Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వృశ్చిక రాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో ముక్కోటి దేవతలు దిగివచ్చి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఇరవై నాలుగు గంటలే మిగిలి ఉన్నాయి. ఈ రాశి వారి జీవితంలో ఒకటి కాదు, రెండు కాదు, పది సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వదిలిపోయే సమయం ఈ ఇరవై నాలుగు గంటల్లో ఈ రాశి వారి జీవితంలో చోటు చేసుకొని ఉన్నాయి. ఈ రాశి వారికి ఎదురయ్యే పరిణామాల వల్ల వీరు ఎటువంటి ఒడిదుడుకులకు ఎదురు కాబోతూ ఉన్నారు. అలాగే పది సంవత్సరాల వరకు వీరి యొక్క జీవితం మరింత అభివృద్ధిని సాధించడం కోసం వీరు చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి అధిపతి అంగారకుడు. ఇక ఈ రాశికి చెందినటువంటి స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో ఎన్నో అద్భుతమైన పరిణామాలు అనేవి ఎదురు కాబోతూ ఉన్నాయి. వాటి వలన వీరి యొక్క జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఎటువంటి ఆటంకాలు మీకు ఎదురు అయినా సరే వాటిని ఎదుర్కొని ప్రతి విషయంలో కూడా ముందు వరుసలో ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే పట్టువదలని విక్రమార్కుడిలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశికి చెందిన స్త్రీలైతే వారు ఏం చేయాలనుకుంటూ ఉన్నారు, మరి ఏ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు, వారి ప్రణాళికలు ఏమిటి అనే విషయాలు ఎంతో గోప్యంగా ఉంచుతారు. చేసే ప్రయత్నం ఫలించిన తర్వాతనే అందరికీ తెలియజేస్తాం అనే ఆలోచనతో కలిగి ఉంటారు. ఎంతో కృషి చేస్తూ ఉంటారు. అలాగే విజయం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎక్కువ శాతం ఎవరి సహాయ సహకారాలు అందాలి అని వీరు భావించారు. ఈ క్రమంలో వారి యొక్క ఆలోచన ధోరణి అనేది ఎక్కువగా బలపడుతుంది. ఈ రాశి వారికి ఇక ఆస్తిపాస్తి విషయంలో వీరి జీవితంలో కొన్ని నిజాలు తెలుసుకుంటారు. ఆ నిజాలు తెలిసిన తర్వాత వారి జీవితంలోనికి ఒక వెలుగు అనేది వస్తుంది. అలాగే ఒక ధైర్యం అనేది మీకు తోడవుతుంది. ఎందుకంటే మీకు తెలియకుండా మీ పూర్వీకులు దాచిన స్థిరాస్తి వివరాలు మీకు తెలియడం జరుగుతుంది. మీతో కొంతకాలంగా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్న మీకు ఆస్తుల గురించి తెలిసిన తర్వాత ఒక ఊరట అనేది లభిస్తుంది.
ఈ ఆస్తుల పరంగా మీకు పది సంవత్సరాల వరకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఆ ఆస్తుల ద్వారా మీకు ధనం అనేది లభిస్తుంది. ఆ విధంగా పది సంవత్సరాల వరకు కూడా మీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది సిరి వర్షంలో కురుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ రాశి వారికి ఇరవై నాలుగు గంటల్లో కొన్ని నిజాలు కూడా తెలియబోతూ ఉన్నాయి. ఈ రాశివారు అందరినీ ఈజీగా నమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్కరిలో కూడా వీరు మంచినే చూస్తారు. దీని కారణంగా వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తారు. మీ బంధువులు చెప్పినా, మీ మిత్రులు చెప్పినా, మీ కుటుంబ సభ్యులు చెప్పినా, ఎవరు ఏం చెప్పినా మీరు వినరు. జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలో ఎవరిని నమ్మవద్దు. వాళ్ళు ఎంత చెప్పాలని ప్రయత్నించినా సరే మీరు వారి మాటలకు విలువ ఇవ్వరు. నమ్మకానికి మీరు ఎంతో విలువను ఇస్తారు. కానీ మీ చుట్టూ ఉన్నవాళ్ళు మీరంటే ఎంత ఇష్టం ఉన్నట్లు మీకు ఎటువంటి అనుమానం లేకుండా మేనేజ్ చేస్తూ ఉంటారు. ఈ సమయంలో ఈ విషయాలనైతే మీకు తెలియడం జరుగుతుంది. మీరు అందరినీ నమ్మవద్దని ఒక విషయానికి వస్తారు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఉన్న అప్పులు, సమస్యలు తీరేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వ్యాపార విషయంలో మీ వ్యాపారం అభివృద్ధిగా ముందుకు సాగుతుంది. వ్యాపారంలో పురోగతి మీకు పది సంవత్సరాల పాటుగా ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా నడుస్తుంది. పది సంవత్సరాల నుండి పట్టు పీడిస్తున్న దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. చదువులు పూర్తి అయినా సరే ఉద్యోగపరంగా ఎప్పటి నుంచో ఆర్థిక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ సరైన ఉద్యోగం రాకపోవడంతో బాధపడుతూ ఉంటారు. కాకపోతే మీ జీవితం మారేటటువంటి అవకాశం మీ యొక్క తలుపు ఈ సమయంలో తట్టబోతోంది. మీ చదువుకు తగిన ఒక ఉద్యోగమైతే మిమ్మల్ని వరించనుంది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోగలుగుతారు. రాబోయే కాలంలో మీకు అంత శుభమే జరుగుతుంది. ఇక ఇరవై నాలుగు గంటల్లో మార్పులు అనేవి అతి ముఖ్యమైనవి ఈ రాశి వారికి. ఆకస్మిక ధనలాభమైతే లభించనుంది. లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు పుష్కలంగా ఉంటుంది. ప్రతి పనిని ప్రారంభించే విషయంలో డబ్బు సమస్య అనేది ఉండదు. మీరు ప్రారంభించే ప్రతి పనిలో కూడా మీరు ధనయోగాన్ని పొందుతారు. ఇక మీరు చేసే సేవా కార్యక్రమాల ద్వారా మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మిమ్మల్ని ఎప్పటి నుంచో పీడిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి ఎంతో ఉపశమనం కలుగుతుంది. ఈ రాశివారు వివాహానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. అలాగే సంతానపరంగా కూడా శుభవార్త వింటారు. విద్యార్థులు చదువుల విషయంలో ఒక మంచి అవకాశం లభించబోతోంది. ప్రభుత్వ ఉద్యోగం వరించబోతూ ఉంది. విద్యార్థులు దానిని సద్వినియోగం చేసుకొని ఉన్నత చదువుల వైపు మొగ్గు చూపుతారు. ఈ రాశికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు వ్యాపారం చేస్తున్న వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టే వారికి తగిన సంపద అనేది మీ సొంతం అవుతుంది. మీరు పెట్టే పెట్టుబడికి తగిన ఫలితం అనేది ఉంటుంది. అంచెలంచెలుగా మీకు ధనయోగం అనేది సిద్ధించబోతూ ఉంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రాశి వారికి పది సంవత్సరాల వరకు వెనక్కి తిరిగి చూసుకోవలసిన అవసరమే ఉండదు. ఇక లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, సినిమా రంగానికి చెందిన వాళ్ళు కానీ, సోషల్ మీడియా రంగానికి చెందిన వాళ్ళు కానీ మంచి మంచి అవకాశాలు అందుకుంటారు. డాక్టర్లకు విదేశాలకు వెళ్ళే అవకాశం గోచరిస్తుంది. అక్కడే మీరు డాక్టర్ వృత్తిని కొనసాగించుకోవాలనే కోరిక నెరవేరుతుంది. సినిమా, టీవీ రంగంలో ఆర్టిస్టులకు, ప్రొడ్యూసర్స్కు, డైరెక్టర్స్, మ్యూజిక్ డైరెక్టర్స్, రైటర్స్కు, టెక్నీషియన్స్కు గుర్తింపు అనేది లభిస్తుంది. ఈ గుర్తింపుతో మీరు పది సంవత్సరాల వరకు దిగ్విజయంగా రాణిస్తారు. ఇలా లాయర్లకు మీరు ఒప్పుకునే ప్రతి కేసులో కూడా విజయం అనేది నిశ్చలంగా ఉంటుంది. ఇక కుటుంబ పరంగా అంతా కూడా అనుకూలంగా మారుతుంది. ఎటువంటి మనస్పర్ధాలు తావు లేకుండా కుటుంబ సభ్యులు మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. అదేవిధంగా ఈ రాశికి చెందిన వ్యవసాయ రైతులకు ఈ ఇరవై నాలుగు గంటలలో ఒక గొప్ప మార్పు చూడబోతూ ఉన్నారు. పది సంవత్సరాల నుండి మీకు డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారు మరిన్ని అద్భుతమైన ఫలితాలను పొందడం కోసం చేసుకోవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వెళ్ళి మంగళవారం రోజున దర్శనం చేసుకోవడం వలన చక్కటి ప్రయోజనాలను పొందుతారు. కాలభైరవ స్వామిని, దుర్గాదేవిని, అమ్మవారిని, ఉగ్రదేవతలను పూజించడం వలన మీకు యోగవంతంగా ఉంటుంది. కాలభైరవ అష్టకం, మహిషాసురమర్దిని స్తోత్రం, దుర్గా కవచం ఇలాంటి స్తోత్రాలు చదవడం వలన చాలా వరకు ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా మీకు కలిగేటటువంటి గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ విషయంలో మీరు పాటించవలసిన పరిహారాలు చూస్తే రెండు రెట్టెలు తీసుకుని వాటిలో కొంచెం బెల్లం పెట్టి ఆవుకు తినిపించండి. దాని వలన రాహుగ్రహ దోషాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.